నమస్తే, my name is Balaji from Chittoor, Andhra Pradesh. నేను మార్చి ఇరవై మూడో తారీఖున ADMS ADMS ఇది తీసుకోండి, ADMS e-bike purchase చేశాను. నెలకి యావరేజ్గా పదివేల రూపాయలు సేవ్ అవుతూ ఉంది. పది రూపాయలకే వంద కిలోమీటర్లకు పైన మాకు సేవ్ అవుతూ ఉంది. సో నేను బైక్ కొన్నాను. బైక్ని చాలామందికి రికమెండ్ చేశాను. నియర్లీ ఓ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి బైక్స్ పర్చేజ్ చేసి ఇచ్చాను. చాలా హ్యాపీగా వాళ్ళ ఇళ్ళల్లో ఒక దీపం వెలిగించినంత ఫీలింగ్ ఉంది. వాళ్ళకి నెల నెల పదివేల రూపాయలు సేవ్ చేసి ఇవ్వగల ఒక వ్యక్తిగా మారాను. సో దాంతోపాటు కంపెనీ నుండి నాకు ఆదాయం కూడా ఇచ్చారు, బండ్లు రికమెండ్ చేసి అమ్మించడం వలన. సో నాకంటూ nearly twenty five lakhs rupees income కూడా చేసినాను ఈ వన్ ఇయర్ కాలంలో. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఈ కంపెనీ గురించి దుష్ప్రచారాలు చేస్తూ ఉండేది కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. Thank you. జై ADMS, జై జై A D M S. Wish you all the best.